నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ శనివారం దుబాయ్లో ఉన్నా కూడా నేను విష్ణు లింక్ చేసి మీ క్వశ్చన్స్కి బదులు ఇస్తాం.
నమస్కారం సార్. ఈ కో- ఈ వారం కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఈ క్వశ్చన్స్ అంతా మీ ముందు వేస్తాను sir. Okay sir, first question sir, అమెరికాలో ఏం జరుగుతుంది? అమెరికాలో గవర్నమెంట్ గవర్నమెంట్ షట్‌డౌన్ ఉంది. అప్పుడు ఇక్కడ ఏది జరగదు అన్న ఒక న్యూస్ వస్తున్నాయి. అక్కడ ఏం జరుగుతున్నది? ఒక సర్వసాధారణ మనుషులు అర్థం అర్థం చేసుకున్నట్టు చెప్తారంటే బాగుంటుంది సార్.
అమెరికాకు ఇండియాకి డిఫరెన్స్ ఏంటి? అమెరికా అవుతున్నది ఒక ఎగ్జిక్యూటివ్ గవర్నమెంట్, మనది అవుతున్న ఒక పార్లమెంటరీ గవర్నమెంట్. బడ్జెట్ పార్లమెంట్లో పాస్ అవ్వలేదంటే ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేయాలి. అది బడ్జెట్లో కట్ మోషన్ అని చెప్తారు. ఎందుకంటే అపో పార్లమెంట్లో అపోజిషన్కి చాలా నెంబర్స్ ఉన్నాయని అర్థం. గవర్నమెంట్ కూడా రిజై రిజైన్ చేయాలి, ఎందుకంటే బడ్జెట్ పాస్ చేయలేదంటే. అమెరికాలో అలా కాదు, ప్రెసిడెంట్ కంటిన్యూ అవుతాడు నెక్స్ట్ ఎలక్షన్ వరకు. బడ్జెట్ అవ్వలేదంటే గవర్నమెంట్ వాళ్ళు డబ్బులు స్పెండ్ చేయడం వల్ల గవర్నమెంట్ని క్లోజ్ చేసిస్తారు. అదవుతున్నది గవర్నమెంట్ షట్‌డౌన్ అని చెప్తారు. గవర్నమెంట్ వల్ల డబ్బులు ఇవ్వడం అవ్వదు. గవర్నమెంట్ చాలా మంది ఎక్కువ మంది కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వకుండా ఆపేస్తారు. చాలా డివిజన్స్ ఆఫ్ చాలా డివిజన్స్ ఆఫ్ గవర్నమెంట్ వర్క్ చేయదు. డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ అంటున్న ఒక ఎగ్జాంపుల్ అవుతున్నది. నాన్ ఫార్మ్ పేరోల్ అన్నది ఒకటి పైకి రావాలి, రాలేదు ఇప్పుడు. సెనెట్ ఏమో బిల్ పాస్ చేస్తానని డబ్బులు ఇవ్వడం అవుతుంది, గవర్నమెంట్ కూడా ఎక్స్పెండిచర్ ఇంకర్ చేయడం అవుతుంది. నార్మల్గా ఏంటవుతుంది అమెరికాలో అంటే, ఇంకొక పార్టీ ఏమో కంట్రోల్ చేస్తుంది కాంగ్రెస్ అండ్ సెనెట్ని, ప్రెసిడెంట్ వేరే ఉంటారు. ఈసారి House of Representatives, Senate, Senate and government రిపబ్లిక్స్తో ఉన్నది. అలాగున్ని కూడా అలాగున్నా కూడా సెనెట్లో పాస్ చేయడం, ఎందుకంటే బైపాస్ సపోర్ట్ కావాలి. ఈ సపోర్ట్ వచ్చిన వరకు గవర్నమెంట్ మూవ్ అవ్వదు. సో అలా అంటే అమెరికాలో గవర్నమెంట్ చేసిన పనులేమో చాలా పని గవర్నమెంట్లో చేయడం అవ్వదు. ట్రంప్ ఏం చేస్తున్నాడంటే వాళ్ళకి అవసరం లేని డిపార్ట్మెంట్, వాళ్ళకి అవసరం లేనంత మనుషుల్ని తీయడానికి యూజ్ చేస్తున్నారు, వాళ్ళని పనిష్ చేస్తున్నారు.
సార్, గోల్డ్ గురించి మీరు అడగొద్దని మీరే చెప్పారు, కానీ చాలా మంది గోల్డ్ గురించి అడుగుతూనే ఉన్నారు. ఒకే ఒక క్వశ్చన్ మాత్రం అడుగుతాను సార్. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి స్టాక్ మార్కెట్ని అవుట్ పర్ఫామ్ చేసింది. Last four years last four ఇయర్స్ను gold out perform చేసింది ఓవర్ స్టాక్ మార్కెట్. ఇది ఇది చూసామంటే లాస్ట్ ముప్పై ఇయర్స్లో అరవై పని ఇప్పుడు జరిగిందని చెప్పొచ్చు. ఇలాంటి వన్ సినారియో రావడానికి ఎన్ని రోజులు వెయిట్ చేయడం ఉంటుంది. ఇలాగున్న ఈ దీంట్లో ఇన్వెస్ట్మెంట్ సైకిల్లోని గోల్డ్ తప్ప నెక్స్ట్లో ఏంట్లో ఇన్వెస్ట్ చేస్తాం అని మీ క్వశ్చన్.
గోల్డ్ ఏమో ఫైవ్ ఇయర్స్ మీదే అతను ఇరవై ఒక ఇరవై ఒకటిని అతను చెప్తున్నారు. ట్వంటీ నుంచి గోల్డ్ చూసా అంటే గోల్డ్ అవుట్ పర్ఫార్మింగ్ ఉంది. ఇది ముఖ్య కారణం అవుతున్నది అమెరికాలో ఉన్న అన్సర్టనిటీ మెయిన్ కారణం. అమెరికాలో ఉన్న అన్సర్టనిటీకి మెయిన్ ఇదేమో.
ట్రంప్ తలక టారిఫ్ అండ్ ట్రాంటమ్స్ అని మీరు తీసుకోవచ్చు. ప్రపంచంలో ఇది ఇలాగే ట్రేడింగ్ జరుగుతుందని బ్రెట్టన్ వుడ్స్ కాలం నుంచి ఉన్నది. నైన్టీన్ సెవెంటీ వన్లో డాలర్ని ఫ్లోట్లో వదిలేరు. గోల్డ్కి ఎగ్నెస్ట్ ఉన్న లింక్ కట్ చేసేసారు. ఇక్కడ నుంచి మేము వేరే మాకేంటి కావాలో మాకేంటి కావాలో అదే చేస్తాం, మేము మిగతా కంట్రీ గురించి చూడము. అమెరికా చెప్తుందని ఎవరు ఎదురు చేయలేదు. అలాగని ట్రంప్ కానీ చెప్పారు. అలాగే చైనా, రష్యా, అమెరికా తరగ ఐడియాలజికల్ అపోనెంట్స్ ఏమో డాలర్కి బదులు గోల్డ్ అక్యుములేట్ చేయడం వల్ల ఈ గోల్డ్ పెరుగుతూనే ఉంది. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ సైకిలే కాదు, అది కూడా కలిపి జియో పొలిటికల్ గేమ్ కూడా ఉంది. మనం మీరు రెండుని కలిపి చూడాలి. ఇది ఒక ఇన్వెస్ట్మెంట్ సైకిల్ చూసారంటే గోల్డ్ తలక రేంజ్ మీకు అర్థం అవ్వదు. ఇలాగున్న జియో పొలిటికల్ రిస్క్ కన్సిడర్ చేయకపోవడం వల్ల చాలామంది గోల్డ్ పడిపోతుంది. అలాగనే తప్పైన అడ్వైజ్ మీకు ఇస్తున్నారు.
టాటా సన్స్ ఏమో లిస్ట్ చేస్తానని ఎదురు చూస్తుండేను, కానీ అది జరగలేదు ఇప్పటి వరకు. అది జరుగుతుందా జరగదా ఏంటి సార్ క్వశ్చన్ క్వశ్చన్?
అది మీ తలక ఎదురు ఎదురు చూడడం అందరు నాలెడ్జబుల్ ఇన్వెస్టర్కి తెలియం. వాళ్ళకి డబ్బులు అవసరం లేదు దానివల్ల. ఎందుకంటే టాటా అండ్ సన్స్ మీరు లిస్ట్ చేయడం అవ్వదు. అది ఒక ప్రైవేట్ ఎంటిటీ. గవర్నమెంట్ అప్పుడు రూల్ చేసి వాళ్ళ ఎంబీఎస్సీ అప్పర్ లెవెల్ ఎంజిఎఫ్సి అలాగని మీరు అప్పు తీసుకోవడం అవ్వదు అని చెప్పారు. టోటల్ ట్వంటీ థౌజండ్ క్రోర్స్ అప్పు బ్యాంక్ గ్యారంటీ అంతా రీప్లేస్ చేసేసారు. ముప్పై వేల కోట్లు అప్పు తీసేయడం వల్ల మీరేమో వాళ్ళకి ఫోర్స్ చేసి లిస్ట్ చేయడం అవ్వదు. ఇప్పుడు వాళ్ళ డబ్బులు తీసుకోపోవడం వల్ల, అప్పు తీసుకోవడం లేదు, మళ్ళీ ఎన్బిఎఫ్సి అని చెప్పడం అవ్వదు. ఇప్పుడు ఏం చెప్తారంటే టాటా క్యాపిటల్ ఓన్ చేయడం వల్ల ఎన్బిఎఫ్సి అని చెప్తారు. అది పుష్ చేశారంటే టాటా క్యాపిటల్ స్టాక్స్ వేరే ఎక్కడే మార్చేస్తారు.
మీ తలక ఫేవరెట్ కంపెనీ ఐటీసీ మిడ్ మీ డిస్ ఫేవరెట్ సెక్టర్ అయినా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తా, వీరు ఇచ్చి కన్స్ట్రక్ట్ చేసి ఇస్తాం అని అని చెప్తున్నారు. ఇది ఎలా చూడాలి? ఐటీసీ రియల్ ఎస్టేట్లో వాల్యూ చూస్తుందని చూడొచ్చా? టాటా ఏమో లేదో తాజ్ రెసిడెన్సీ చేస్తున్నారు కదా, వాళ్ళకి పోటీగా చూస్తున్నారని అనుకోవచ్చు.
తాజ్ కూడా కంపీట్ చేయాలని చూస్తున్నారు. ఇందు ఒక బిల్డర్ ఉన్నాడు, మాల్ డెవలపర్ అని, రెసిడెంట్ చేస్తారు. మీరు ఐటీసీ అని సెక్రటరీ చేసి ఎక్స్ట్రా అడుగుతారు. ఇదేమో ఐటీసీ ఎంత బిల్డింగ్ కట్టదు, ఐటీసీ కూడా ల్యాండ్ కొంది. తాజ్ ఏమో యాంపా స్కై వాక్ అని నుంగంబాకం నుంగంబాకం ఉన్న దగ్గరలో ఉన్న కేఆర్ ఏమో మిలియన్ కడుతుంది. దాంట్లో తాజ్ మెయింటెనెన్స్ స్టిక్కర్ వేసి అమ్ముతున్నారు. అది కూడా ఐటీసీ చేస్తుంది.
మూడీస్ నిర్ణయం టాటా మోటార్స్ ఏమో డౌన్ గ్రేడ్ చేశారు, పాజిటివ్ నుంచి నెగిటివ్ వేస్తున్నారు. దీనికి మొగ ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న కారణం ఏంటంటే ఈ సైబర్ అటాక్ చేసి ఈ జేఎల్ఆర్ ప్రొడక్షన్ హాల్ట్ అయిందని సో అలాగని చెప్తున్నారు. ఇది ఎలాంటి ప్రాబ్లం అనిపిస్తుందని మనం అనుకుంటున్నాను.
అవుట్లుక్ నెగిటివ్ అంటే రేటింగ్ మాత్రం లేదు. నెక్స్ట్ త్రీ మంత్స్లో కష్టం అని చెప్తున్నారు. దానికి లోనే కంపెనీకి సపరేట్గా, సప్లయర్కి సపరేట్. బ్రిటిష్ గవర్నమెంట్ ఏమో గ్యారంటీ లోన్ ఇచ్చింది. కంపెనీకి లోన్ కట్టలేదంటే బ్రిటిష్ గవర్నమెంట్ కట్టేస్తుంది అని. అలాగనే ఒక టూ బిలియన్ డాలర్ లోన్ ఇచ్చారు ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ కట్టడానికి. దీంట్లోనే మళ్ళీ అందరూ వచ్చేస్తారు అని దాంట్లో మాకైతే సందేహం ఎట్లేదు.
హీరో, బజాజ్ లాంటి నిర్ణయాలనేమో ప్రీమియం బైక్స్లోనే ఇంక్రీజ్ చేస్తున్న జిఎస్టీ అయితే నేనే అబ్జర్వ్ చేస్తాం చలాగని చెప్తున్నారు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తారంటే వాళ్ళ రెవెన్యూ తగ్గుతుంది, ప్రాఫిట్ తగ్గుతుంది, వాళ్ళ అవకాశాలు ఏమో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఈ కంపెనీస్ మన రేడార్లో ఉంచొచ్చా? స్టాక్ కొద్దిగా తక్కువ అవుతున్న టైంలోనే మనం రేడార్లో ఉంచొచ్చా?
ఇప్పటికేమో మనం రేడార్ నుంచి అవుట్ ఆఫ్ దీంట్లో వచ్చేసింది. మన రేడార్ నుంచి పైనకి వెళ్ళిపోయింది. బజాజ్ ఏమో వెళ్ళిపోయి రెండు మూడు సంవత్సరాలు అవుతున్నది. వీళ్ళు వెళ్ళి ఒక ఎయిట్ నెలలు అవుతున్నది. నేను చెప్తున్నప్పుడు మేము కన్సల్ట్ చేయంగా అని చెప్తున్నప్పుడు మీరు మంచి ప్రాఫిట్లో ఉంటారు. ఎప్పుడు వస్తుందో మళ్ళీ అప్పుడు నేను చెప్తాం.
సెప్టెంబర్ మాసం అంటే foreign minister two point billion డాలర్స్కి అమ్మేసి వెళ్ళిపోయారు. ఇప్పటికైనా మనమేమో టీ కాఫీ రేంజ్ నుంచి మరిపి లంచ్ లెవెల్ కాకపోయినా బ్రంచ్ లెవెల్లో రావచ్చా?
లేదు, ఇంకా కింద తిరిగిందంటే బ్రంచ్. ఇప్పుడు వరకు మనం టిఫిన్ కాఫీ రేంజ్లోనే ఉన్నాం. దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఒక నంబర్ మీద డిపెండ్ అవ్వదు, ఇది డిపెండ్ అవుతుంది చాలా ఎక్స్టర్నల్ మ్యాక్రో ఎన్వైర్న్మెంట్ పైన అది చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులందరికీ ఇవ్వండి, నోటిఫికేషన్ బటన్ కూడా కొట్టండి, వాళ్ళు కూడా చూడమని చెప్పండి. Thank you, నమస్కారం.